గురూజీలు డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోని అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోత సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడదు ఓం గురు బియ్యో నమ ఓం శ్రీమాత నమ మనం ఈరోజు జూలై మాసంలో గ్రహస్థితి ఎలా ఉంది మరియు జూలై మాసంలో ప్రతి లగ్నము వారికి మేషం నుంచి మీనం వరకు లగ్నం వారికి లేదా రాశి తెలిస్తే రాశి నుంచి చూసుకోవచ్చు రాశి కంటే లగ్నం ఎక్కువగా పనిచేస్తూ ఉంటుంది అని ఎల్నాడుసనీ ఇట్లాంటి వాటికి రాశి నుంచి చూసుకోవాలి రైట్ ఇక జూలై మాసంలో అసలు గ్రహస్థితి ఎలా ఉంది అని చెప్పి చూసుకున్నట్లయితే మనకి మేనరాశిలో శని వృషభంలో శుక్రుడు మిథునంలో రవి గురువులు కలిసి ఉంటూ పదిహేనో తేదీ నుంచి ఆ యొక్క రవి కర్కాటకంలోకి మారుతున్నాడు అదేవిధంగా బుధుడు కూడా మనకి కర్కాటకంలో ఉన్నాడు కాకపోతే ఇక్కడ ఈ శుక్రుడు మాత్రం వృషభరాశిలో ఇరవై ఆరో తేదీ వరకు ఉంటాడు దాని తర్వాత మారిపోతాడు ఇక కుజుడు కేతువు కలిసి సింహరాశిలో ఉంటూ ఇరవై ఎనిమిదో తేదీ వరకు సింహరాశిలో ఉంటున్నాడు కుంభరాశిలో రాహు యొక్క సంచారం ఇంకా చంద్రుడు రెండున్నర రోజులకి ఒకసారి మారుతూనే ఉంటాడు ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ద్వాదశ రాసుల వారికి లేదా లగ్నం తెలిసే లగ్నాల వారికి ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాం అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి తెలుసుకుందాం ముందుగా మేష లగ్నము లగ్నం తినేది వారు రాసినట్టు చూసుకోవచ్చు మీకు గనక చూసుకున్నట్లయితే కాస్త ఈ నెల అంతా కూడా మీరు మీ యొక్క లగ్నాధిపతి పంచమ స్థానంలో ఉన్నాడు కాబట్టి నిర్ణయాలు ప్రేమ వ్యవహారాలు షేర్ మార్కెటింగ్ రిలేటెడ్ సంబంధించిన విషయాల్లోని రాజకీయ సంబంధించిన విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండాలి ఇక ధనస్థానాధిపతి ధనస్థానంలో ఉన్నందుకు శుక్రుడు ఓన్ హౌస్లో ఉన్నందుకు ఫైనాన్షియల్గా చాలా బాగుంటుంది మరియు దీంతో పాటు మీకు కాస్త విదేశీ ధనయోగం ఉంది అదేవిధంగా చేసే ప్రయత్నాలు మీ మాట్లాడే మాటకు ఒక వాల్యూ అనేటువంటిది కూడా ఉంటుంది రవి గురువు మూడులో ఉన్నది కాకపోతే ఈ మూడు ఈ మూడో స్థానంలో ఉండేటువంటి రవి గురువుల్లో గురువు అస్తంగత్వ దోషంలో ఉన్నాడు అంటే ఏమిటి తండ్రి గారి ఆస్తికి సంబంధించినటువంటి కారకుడైన గురువు కంబస్ట్ అయినందుకు కాస్త ఇక్కడ ఏంటంటే ఈ తండ్రి గారు ఆస్తి విషయంలో గారి విషయం కొంత జాగ్రత్త వహించాలి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ నాలుగవ స్థానంలో బుధగ్రహం ఏదైతే ఉందో బుధుడు నాలుగవ స్థానంలో ఉన్నందుకు కాస్త ఏదైనా కొత్తగా ఏదైనా బిజినెస్ రిలేటెడ్ సంబంధించిన ప్లాన్ చేయడము ఏదైనా కొత్త కోర్స్ చేయాలనుకోవడం ఇటువంటివి జరుగుతాయి కాకపోతే ఏదేమైనప్పుడు కూడా కొత్త స్నేహితులు ఇటువంటి విషయాల పట్ల కాస్త జాగ్రత్తగా ఉండండి హోమ్ లోన్స్ లభిస్తాయి నాలుగో స్థానంలో బుధుడున్నందుకు కాకపోతే కుటుంబ సభ్యుల్లోనే ఎవరైనా సరే వివాహ సంబంధించిన విషయంలో కుదరడము కాకపోతే యాన్స్టర్స్ ప్రాపర్టీస్ పూర్వీకుల ఆస్తులకు సంబంధించిన విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండండి ఉన్న ప్రదేశం కాకుండా ఇతర ప్రదేశాలకి వెళ్ళడం ద్వారా ఉద్యోగ అవకాశాలు బాగా సమకూరుతాయి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ పన్నెండవ స్థానంలో ఎల్నాడు శని యొక్క సంచారం ఉంది కాబట్టి కాస్త ఏదైనా సేవ ఏదైనా ఆలయాలకు వెళ్ళి అక్కడ సేవ చేయడం కానివ్వండి మరియు మరొక విషయం ఏంటంటే వీటితో పాటు ఈ పన్నెండవ స్థానంలో ఉన్నందుకు గోశాలలకు వెళ్ళి గోవులకి బెల్లము తినిపించడము ఇటువంటివి చేయండి ఇన్వెస్ట్మెంట్స్ చేసేటప్పుడు పన్నెండో శని ఉన్నప్పుడు లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ బాగుంటాయి కానీ షార్ట్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ జోలికి మాత్రం పొరపాటు కూడా వెళ్ళకండి ఇక మీరు నిత్యము చేయవలసిన దేవతారాధన సహజంగానే మేషం వారికి ఏంటంటే పంచమ స్థానంలో కుజుడు కేతు ఉన్నందుకు సూర్యుని నిత్యము ఆరాధించాలి కేతు గ్రహం దగ్గర కుజగ్రహం దగ్గర దీపారాధన చేయడము స్కందుణ్ణి గణపతిని ఆరాధన చేయడం అన్ని విధాలా చక్కటి ఫలితాలను ఇస్తుంది కాకపోతే ఇక్కడ మీరు డిషన్స్ తీసుకునేటప్పుడు మాత్రం ఇరవై తేదీ వరకు ప్లస్ జాగ్రత్తగా తీసుకోవాలి ఎందుకంటే ఇరవై ఎనిమిదో తేదీ వరకు ఉన్నటువంటి వ్యవహరి తీవ్రమైనటువంటి డెషన్స్ తీసుకోవడం తొందరపాటు పట్టు తీసుకోవడం ఆవేశంలో నిర్ణయాలు తీసుకోవడం లాంటివి ఉంటాయి అది కూడా కొంతమంది ఫ్రెండ్స్ని నమ్మడం కొత్త ఫ్రెండ్స్ ఎవరిని పరిచయమితి క్విట్రస్ ఇట్లాంటి వాటిల్లో కాబట్టి మీరు కనుక ఈ రెమెడీ కనుక చేసుకున్నట్లయితే అన్ని మీకు బాగుంటుంది చాలామంది రెండు రకాల భయాలు ఎక్కువగా పెంచుకుంటారు ఒకటే అని శని అర్ధాష్టమి శని అష్టమ శని అనే శని ప్రభావం రెండవది కాసర్పయోగం ఇక్కడ ఒకటే గుర్తుపెట్టుకోండి కాలసర్పము యోగం అనేటువంటిది ఎదురుతుంది జన్మజాతకానికి అసలు అప్లై చేయకూడదు అది కాలంలో జరిగే అంశాలు ఇప్పుడు చూడండి కాలసర్ప యోగంలో ఉన్నందుకే యుద్ధాలు కానివ్వండి విమాన ప్రమాదాలు కానివ్వండి ఇటువంటి వాహన సంబంధించిన ప్రమాదాలు కానివ్వండి లేకపోతే మనకి మీరు గమనించినట్లయితే కొన్ని కొన్ని దేశాల మధ్యన కానివ్వండి సునామీలు కానివ్వండి కరోనా ఇట్లాంటివన్నీ కాలసర్ప యోగంలో వస్తాయి అంటే కాలానికి ఈ దేశానికి ఇలాగా అని చెప్పడానికి మాత్రమే కేవలం నాకు సహజంగా ఉండే సర్పదోషాలు వాటికి కూడా పెద్దగా టెన్షన్ పడకుండా రావి చెట్టుకి ప్రదక్షిణం చేసుకోవడము అక్కడ ఉండేటువంటి సర్పాల మీద పాలు లేనట్లయితే పసుపు నీళ్ళు వేయడం లేదా సర్ప ప్రతిష్ట చేసుకోవడం ద్వారా ఖచ్చితంగా తొలగిపోతుంది అంతగా భయం వేస్తుందండి నా కాల్సోగం వల్ల నా మీకు ఇన్నర్ ఫీలింగ్ ఉంటే కాలహాస్తికి వెళ్ళరండి ఈశ్వరానుగ్రహం ఉంటే ఖచ్చితంగా ఏ దోషమైనా పోతుంది ఇక ఎయిల్నాడ్స్ అనే విషయంలో కూడా చాలామందికి ఏంటంటే ఎల్నాడు సెని ఉంటే ఏమీ పనికిరాదు అనుకుంటారు నేను చాలా వీడియోలో చెప్పాను అయ్యా ఏళ్ళనాడు సెని సమయంలో సీఎంలు పీఎంలు అయిన వారు ఉన్నారు నరేంద్ర మోడీ గారు కూడా ఎల్నాడు సెనిలోనే పీఎం అయ్యారు అర్ధార్ కంటిన్యూ అయ్యారు మోడీ గారి దగ్గర నుంచి మనకి చంద్రబాబు నాయుడు గారు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు జగన్ గారు అందరూ కూడా ఎల్నాడు సెనిలోనే సీఎంలు పిఎంలు అయిన వాళ్ళు అని చెప్పి కాబట్టి ఈ ఎల్నాడు గురించి పెద్దగా మీరు భయపడకండి కేవలం స్లో అవుతుంది మనం దాన్ని కొంచెం ఎక్కువ పెట్టుకునే దీని దీనివల్ల అవ్వట్లేదేమో అదే మైండ్లో పెట్టుకుని తింటూ ఉంటాం దీనికి ఏమీ లేదు చక్కగా గోవుకి బెల్లం తినిపించడము అదేవిధంగా కాస్త శ్రమించడం ఎక్కువ నిద్రపోకుండా పోస్ట్ పోన్ చేయకుండా కింద వారిని కింద స్థాయి వాళ్ళని గౌరవించడం చేస్తూ ఉంటే ఎలాసిన ప్రభావం తగ్గుతుంది ఏంటంటే కార్మికులకి కర్షకులకి కారకుడు ప్రధానంగా మనం చూసుకోవాల్సింది ఏంటంటే మన జన్మజాతకంలో నుంచి పన్నెండు భావాలు ఎలా ఉన్నాయి చెక్ చేసుకోవాలి ఎదగలేకపోతున్నాము శరీర సౌఖ్యం లేదు శారీరకంగా కష్టమే ఉంది కానీ సుఖం లేదు అంటే మీ లగ్నం ఎక్కడో పాడైందంటే మీ లగ్నాధిపతి ఎలా ఉన్నాడో చెక్ చేసుకోవాలి ధనం రావట్లేదంటే ఎంత ప్రయత్నించినా ధనం విషయంలో చాలా ఇబ్బందిగా ఉంది అనుకునేప్పుడు మీ ధనాధిపతి ఎలా ఉన్నాడో చూడాలి మీ ధనస్థానాధిపతి కనుక పాపకర్తెరలో ఉంటే అది ఏ పాపకర్తెరలో ఉందో దానికి సంబంధించిన రెమెడీ చేసుకుంటే దానం ఇవ్వడమో గ్రహాన్ని దీపారాధన చేయడం ద్వారానో పెరుగుతుంది లేదా ఇంట్లో ఒక్కోసారి ఉత్తర భాగంలో దోషం ఉన్నా సరే ధనహీనత వస్తుందండి ఉత్తరంలో కంప్లీట్గా వైట్ కలర్ నేను చాలా ఇల్లు వాస్తు చూసినప్పుడు వాళ్ళకి ఉత్తరంలో రెడ్ ఎల్లో కలర్స్ ఉండడం లేదా ఉత్తరంలో బాత్రూమ్స్ ఉండడం వల్ల కూడా వాళ్ళకి దోషాలు ఏర్పడ్డాయి అది మార్చినప్పుడు వాళ్ళకి అక్కడి నుంచి మళ్ళీ ధనం రావడం జరిగింది వాళ్ళ ఇళ్లల్లో అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీకు సిబ్లింగ్స్తో పడదు కొంతమందికి ఎందుకు మూడో స్థానం పాడైంది సో ఎవరితో ఏ బంధువర్గం ఉందో వాళ్ళతో పడదు దానికి సంబంధించిన విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండడం వాళ్ళతో కాస్త బెదుకోవడం చూసుకుంటున్నారు అదేవిధంగా కొంతమంది ఫలానా చదువుతున్నామండి కానీ నాకు ఎందుకు ఆ చదువు కలిసి అంటే ఏమిటి మీ ధనాధిపతి వేటి మూలంగా తన యొక్క దానికి సంబంధించి చదవడం మంచిది అంటే మీకు రవితో ఉన్నాడు అప్పుడు ఏంటి మీరు మెడికల్ రంగాలు చంద్రుడితో ఉన్నాడు ఫుడ్ రిలేటెడ్ లేదా ట్రాన్స్పోర్టింగ్ రిలేటెడ్ గురువుతో ఉన్నాడు టీచింగ్ బుధుడితో ఉన్నాడు బిజినెస్ మార్కెటింగ్ ఇట్లా ఒక్కొక్కటి శుక్రుడితో ఉన్నాడు అందానికి సంబంధించిన రాహుకేతులతో ఉన్నాడు ఫార్మా లేకపోతే ఫ్యాషన్ మన ఈ యొక్క సాఫ్ట్వేర్ రిలేటెడ్ సంబంధించినటువంటి ఇట్లా ఒక్కొక్క గ్రహం దేనితో కలిసి ఉన్నాడు శాటన్తో ఉన్నాడు ఆయిల్స్ లేకపోతే పురాతన సంబంధించి ఇట్లాంటివన్నీ కూడా అలా ఏంటంటే అసలు మనకి ఎప్పుడు సరైనటువంటి యోగం ఉండి ఇన్వెస్ట్మెంట్ చేయడానికి సరైన సమయం ఏమిటనేది యాస్ట్రాలజీలో తెలుస్తుంది చాలా మంది ఇన్వెస్ట్మెంట్ రాంగ్ టైంలో ఇన్వెస్ట్మెంట్ చేసి ఇబ్బంది పడ్డ వాళ్ళని చాలా మంది చూశారు రైట్ టైం ఇన్వెస్ట్మెంట్ చేయించిన తర్వాత వాళ్ళు అద్భుతంగా వెళ్ళిన స్టేజెస్ని చాలా చూశారు కాబట్టి ఏంటి ఇన్వెస్ట్మెంట్ ఎప్పుడు చూడాలి ఇన్వెస్ట్మెంట్ ఎప్పుడు చేయాలి రాంగ్ టైం ఇన్వెస్ట్మెంట్ రాంగ్ టైంలో మ్యారేజ్ చేసుకోవడం వల్ల కూడా ఇబ్బంది వస్తూ ఉంటుంది రాంగ్ టైంలో మనము గృహ నిర్మాణం ప్రారంభిస్తాం అది ఆ సంవత్సరం కరెక్ట్ కాదు అలాంటప్పుడు నెక్స్ట్ ఇయర్ చేసుకోవడం లేదా ఒక మూడు నెలల తర్వాత అనుకుంటుంది అలా ప్రతిదీ కూడా ఇన్వెస్ట్మెంట్ దగ్గర నుంచి విదేశాలు వెళ్ళడం దగ్గర నుంచి గృహ నిర్మాణం దగ్గర నుంచి అదేవిధంగా వివాహం చేసుకోవడం దగ్గర నుంచి అన్నీ కూడా మన జ్యోతిష్ శాస్త్రంలో ఫలానా టైం ఈజ్ పర్ఫెక్ట్ మహాదశ అంతర్దశ కరెక్ట్గా యోగిస్తుంది ఇక్కడ లేదా గోచారం యోగిస్తుంది ఈ రెండిట్లో ఏది యోగించకపోయినా ఆ టైంలో మనం ఆ యొక్క శుభకార్యాలు కానీ మనకి లైఫ్లో పనికి వచ్చేటువంటిది కానీ లాభం వచ్చేటువంటిది చేయడం వల్ల ఎటువంటి లాభము ఉండదు గుర్తుపెట్టుకోండి ఇక మీరు చేయవలసినటువంటి దేవత ఆరాధన ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే ముఖ్యంగా మీరు చేయవలసినటువంటి దేవతారాధన ఎవరైనా సరే మీ పంచమాధిపతి మీకు రుణ రోగ శత్రుత్వాలను తగ్గిస్తుంది పంచమాధిపతి ఆరాధన చేసినట్లయితే లేదు రోజు ఉదయం సాయంత్రం లలిత అమ్మవారిని నమ్ముకోండి లలితా సహస్రనామాలు లేదా మీ ఇష్టదైవాన్ని ఎవరినైనా సరే ఉదయం సాయంత్రం పూజ చేయండి ఖచ్చితంగా మీకు ఎటువంటి గ్రహస్థితి ఉన్న ఆ గ్రహస్థితి కూడా మనం పూర్వజన్మల్లో చేసుకునే కర్మ వల్ల వస్తుంది కాబట్టి ఎటువంటి గ్రహస్థితి ఉన్నా సరే ఆ అమ్మవారు తొలగిస్తుంది మీకు ఆనందదాయకమైనటువంటి జీవితాన్ని అందిస్తుంది అందించాలని మనస్ఫూర్తి కోరుకుంటూ నమః